నా ముప్పై గ్రూపులు లేవన్నా, ఇక్కడ ఉండేది మీనాక్షి నాయుడు కుటుంబం ఒకటే, ఆయన ఇన్ఛార్జి కాబట్టి ఒకటే గ్రూపే ఉండేది. ఈరోజు మండల అధ్యక్షుడు ఇ- ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడునే, పట్టణ అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడునే, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడానికి కారణము మీనాక్షి నాయుడునే, ఆరకల్ రామకృష్ణకి స్టేట్ కార్పొరేషన్లో ఇవ్వడానికి కారణము రామకృష్ణనే.
Election.
ఇది ఒక మీనాక్షి నాయుడు అనే గ్రూప్లు ఎక్కడా చేయలేదు. నువ్వు మాట్లాడేది ఇది కా- మంచిది కాదన్నా. ఏదున్నా అది మా కుటుంబ విషయము, మేము మాట్లాడుకుంటామంటే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇచ్చే ఇదే కాదన్నా. మీరు తప్పుగా మాట్లాడద్దండి, పెద్దల్లో ఉండి అందరూ కలుపుకునే విధంగా మాట్లాడండి.
మాకే కాదు, బీజేపీ కార్యకర్తల్లో కూడా సీనియర్లు ఉన్నారు, ఒకరిద్దరు తప్ప బాగుపడింటారు. కానీ బీజేపీ కార్యకర్తలు ఆశ నిరాశ అయింది. జనసేన కార్యకర్తలు ఏమి లేదు, తెలుగుదేశం కార్యకర్తలకి ఏమి లేదు. దయచేసి మన పార్థసారథి అన్నగారికి చెప్పేది ఒకటే, ఆయన ఓ ఇరవై సార్లు పోయింటాను ఇంటి దగ్గరికి, అన్నా సమస్య ఇది, అన్నా సమస్య ఇది.
నా పేరు బి మునప్ప. అయ్యా తిమ్మప్ప, నీ వార్డులో నువ్వు కార్యకర్తలు ఏం లేదు ఏం లేదు అంటున్నావు. అదే నీ వా నువ్వు నీ వార్డులో నీ కార్యకర్తలు లేకున్నట్ల నువ్వే సొంతం ఎద్దులు సంత పట్టినావు, ఒక కారు పెట్టుకున్నావు. అదే నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదయ్యా. నా కార్యకర్తలు ఏం లేదు ఏం లేదు అంటావు. నీ కార్యకర్తలు ఇవ్వచ్చు కదయ్యా. నీ కార్యకర్తలు ఇచ్చి నువ్వే పట్టణ అధ్యక్షుడు చేయొచ్చు కదా, మంచి పని చేయొచ్చు కదా. మొత్తం నీకే కావాలా? ఎంత నిజం నిజమయ్యా ఇది? మా ఎమ్మెల్యే గెలిపించినా గెలిపించినా అంటావు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలోన అదే మీనాక్షి నిలబడితే ఎందుకు గెలిపించుకోలేదా నువ్వు? తెల్లానికి ఎందుకు గెలిపించుకోలేదు అప్పుడు? ఇప్పుడు మా ఎమ్మెల్యే అంటావు నువ్వు. నువ్వు ఒకటే వేసిన ఓటు, ప్రజలంతా సహకారంతో ప్రజలు మంచి చేస్తాడని గెలిపించుకున్నారు. మీరే ఊకే చేసినారా? ప్రజలకే తెలుసు ఎవరు ఏం చేసినారనేది. ఖబర్దారు, నువ్వు మంచిగా మాట్లాడి మంచిగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను. నువ్వు అది ఇది అని మా ఎమ్మెల్యే పైన అవి ఇవి అంటే మేము కూడా ఊరుకుండం. మాకు కూడా ఉంది నోరు, మాకు కూడా మీడియా ద్వారా మాట్లాడడానికి ఉంది. నువ్వు బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంతకు ముందు నువ్వు కాంగ్రెస్ నుంచి రాలేదా టీడీపీలోకి? మా ఎమ్మె
కూడా పెట్టుకున్నాడు. బ్రాంచ్ షాప్ వార్డుల వార్డులనే పెట్టి ఆ రోజు మరి ప్రజలు ఎంత తీవ్రమైన ఇబ్బందులు అవుతుంటారో నువ్వే లబ్ధి పొందినావు. ఆ రోజు కార్యకర్తలు ఏమి తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు లబ్ధి పొందలేదు, వాళ్ళకి ఎవరికి ఈరోజు ఇచ్చేయలేదు. నువ్వే లబ్ధి పొంది నువ్వే ప్రజలకు ఇబ్బందులుగా చేసిన దానికే చిత్తు చిత్తుగా నిన్ను నా చేతుల్లో ఓడించడము జరిగింది. అది అది గుర్తుపెట్టుకో ఫస్ట్. ఈరోజు మా కార్యకర్తలు న్యాయం చేయలేదని మీరు అడగడము చాలా దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి ఈరోజు. ఇది చెప్పడం మంచి పద్ధతి.